కథాభిమానులకు నమస్కారం అండి. మరి ఈరోజు చెప్పుకునేది చిన్న సంఘటన ఏమిటంటే, మనం రామలింగ కథలు చెప్పుకుంటున్నాం కదండి, Tenali Ramakrishna kathalu. దాంట్లో ఒకటి గూఢచారి రామలింగడు. ఏమిటో మరి గూఢచారంట, గూఢచారి వేషం వేసుకున్నాడంట మన రామలింగడు. ఏంటో మరి చూద్దామా? పిల్లలు వింటున్నారా? మరి ఆ రోజు రామలింగడు రాయలవారు ఏకాంతంగా ఉండగా ఒక రక్షకుడు వచ్చి ఏంటో చెప్పబోతూ ఉంటే రామలింగని చూసి సంశయిస్తూ ఉండిపోయాడు. అప్పుడు రాయలవారు అంటున్నారు అతనితో, పర్వాలేదు చెప్పు, రామలింగడు మనవాడే అని ఆయనకు భరోసా ఇచ్చాడు. ప్రభూ, రాజనగర శివారులో ఉన్న సత్రంలోకి కొంతమంది వర్తకులు వచ్చి ఉన్నారంట. వాళ్ళు ఆ సత్రంలో బస చేశారంట. వాళ్ళు శత్రువులేమో అని నాకు అనుమానంగా ఉంది. వారం నుండి వాళ్ళు నేను గమనిస్తూనే ఉన్నాను. వాళ్ళు వర్తకుల్లాగా ప్రవర్తిస్తున్నారు, కానీ వాళ్ళు వర్తకులు కాదు. వాళ్ళు వేరే దేశాల నుంచి వచ్చారు. మన సామ్రాజ్యాన్ని ఆక్రమించుకోవడానికి ఏదో వేషం వేసే వచ్చారు వాళ్ళు అని అతను చెప్పాడు అనమాట. రక్షకుడు చెప్పాడు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు శత్రుగూఢచారులాగే కనిపిస్తున్నారని నాకు అనుమానం. ఒకవేళ తొందరపడి అనుమానంతో వాళ్ళని బంధిస్తే తర్వాత మనము అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుందని భయంగా ఉంది స్వామి అని రాయలవారితో ఆ రక్షకభటుడు విన్నవించుకున్నాడు. రాయలవారు ఆ విషయాన్నంతా విన్నారు. ఏం చెప్పాలి సమాధానం అని అనుకుంటుండగా రామలింగడు కల్పించుకుని, ప్రభూ, నన్ను క్షమిస్తే దీనికి చక్కని పరిష్కార మార్గం నేను చూపిస్తాను అన్నాడు. అప్పుడు కృష్ణదేవరాయలు, చెప్పు రామలింగ, కర్ర విరక్కుండా పాము చావకుండా అసలు నిజం బయటపడే మార్గం ఏమైనా ఉంటే చెప్పు అన్నారు రాయలవారు. అప్పుడు రామలింగ ఇలా చెబుతున్నాడు, ఒక్కరోజు వేగుల వాళ్ళందరూ కూడా నా ఆజ్ఞ పాటించాలని చెప్పండి అని, అది చాలు నాకు అన్నారు. అప్పుడు ఏం చేశారంటే రాయలవారు కొంచెం సంశయపడ్డారు. అదే సమయానికి అక్కడ పెద్దన్నగారు అక్కడికి వచ్చారు. అంతకుముందు ఈ రక్షభటులు చెప్పిన సమాచారము తన సమస్యను పరిష్కరించడానికి రామలింగడు కోరిన అధికారం రాయలవారు పెద్దన్నకు చెప్పి ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగాడు. అప్పుడు పెద్దన్నగారు కొంచెం క్షణాలు ఆలోచించి, రామలింగడు కోరిన అధికారాన్ని అతనికి ఇచ్చేయండి, అంటే అతనికి ఏమన్నాడో చెయ్యండి అన్నారు. రాయలవారు అప్పటికప్పుడు రామలింగడికి ఒక అధికారాన్ని ఇచ్చారు. అది రక్షక భటుల ద్వారా ఆ దళనాయుడికి సమాచారాన్ని పంపించాడు. ఆ తర్వాత రాయలు రామలింగడితో, రామలింగ ఇప్పుడు చెప్పు, నువ్వు ఏమెత్తేస్తున్నావో ఏమిటో మాకేం అర్థం కావట్లేదు అని అడిగారు. ప్రభు, ఏం చెప్పను, చెప్పి చేసే పని నేను చెయ్యను. నేను నా మీద నమ్మకం ఉంచుంటే చాలు మీకు. రేపు ఈ సమయానికల్లా ఆ గూఢచారులందరూ పారిపోయేలాగా, నిజ నిజాలు నిలబడి చెప్పేలాగా నేనెంతో ఆత్మవిశ్వాసంతో చేస్తాను. మరి వేగుల నాయకుని కలుసుకుంటాను, ఆ గూఢచారులు ఎక్కడున్నారో తెలుసుకుంటాను అని రాయలవారితో చెప్పాడు. అంటే రామలింగ ఏమన్నాడంటే, ఒక్కరోజు నన్ను అంగరక్షకుడ పదవికి నాకు ఇమ్మని అడిగాడు అనమాట. అడిగితే రాయలవారు సరేనని చెప్పారు. అప్పుడు ఈయన బయటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ రక్షక భటుడు రామలింగం ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. రామలింగడు అక్కడికి వచ్చాడు. రామలింగడు చూస్తూనే, అయ్యా రామలింగ కవి, అవసరమైన కార్యాన్ని తమరు ఎందుకు నెత్తి మీద వేసుకున్నారు? ఇందులో ఏమాత్రం తేడా వచ్చినా కూడా విజయనగరం పరువు మొత్తం గంగలో కలిసిపోతుంది అన్నాడు. తేడా వచ్చిందనుకో రాయలవారు అసలు ఊరుకోరు, క్షమించరు. నా మాట వినండి, మీ మంచి కోసమే చెప్తున్నాను అంటూ రామలింగడికి నచ్చ చెప్పి ఈ పని మీరు మానుకుంటే మంచిది అని ప్రయత్నం చేశాడు రక్షకభటుడు. రామలింగడు ఆయన చేయవలసిన పనిని చక్కగా చేసేస్తాడు, ఎవరి మాట వినడు. అతను అనుకున్నది అనుకున్నట్టుగా సాధించేంత వరకు కూడా అతను పట్టుపట్టిన బల్లూకం లాంటివాడు. అందువల్ల అతను ఎవరి మాట కూడా వినడు, తనకు నచ్చిన పద్ధతిలోనే ఉంటాడు మన రామలింగ కవి. రక్షకభటులతో అంటున్నాడు, అయ్యా నాపై మీకున్నంత అభిమానానికి ధన్యుణ్ణి. ఎందుకంటే మీరు వెనక్కి తిరిగి వెళ్ళిపోమంటున్నారు, నాకు ఏదైనా కష్టం వస్తుందేమో అని. నాకు అలాంటి కష్టం వచ్చినా కూడా నేను ధైర్యంగా ఎదుర్కొంటాను.
నేను ఎక్కడికి వెళ్ళను అని భీష్మించుకుంటూ అక్కడే కూర్చుని ఉన్నాడు మన రామలింగ కవి. మళ్ళీ అతనితో చెప్తున్నాడు, నేను ఏ పనైనా చేస్తాను, అనుకున్నాకే అది నా నెత్తి మీద వేసుకుంటాను, కనుక మీరు ఆలోచించకండి, ముందు నేను చెప్పినట్టుగా చెయ్యండి అని ఆ రక్షక భటులకి ఈ విధంగా చెప్తున్నాడు. మీలో కొందరు ఏం చేస్తారంటే ఈ రాత్రంతా సత్రానికి నాలుగు పక్కల కాపలా కాయండి, నాకు సహాయకుడిగా ఒక్కడుంటే చాలు, తెల్లారేలోపు సత్రంలో నుండి ఎవ్వరూ బయటకు వచ్చినా వాళ్ళని బంధించేయండి అంటూ ఒక సహాయకుడికి సహాయంగా తీసుకుని మారువేషంలో ధరించి ఒక వర్తకుడిలాగా అందులోకి ప్రవేశించాడు మన రామలింగ కవి. పక్క గదిలో ఏమైందంటే ఆ గూఢచారులు ఏం చేశారంటే వర్తకులు ఏంటో ఏదో అమ్మే వేషంతో వేషాలు వేసుకుని వాళ్ళు ఏం చేస్తున్నారంటే గుసగుసగుసగా మాట్లాడుకుంటున్నారు. అదే సమయానికి రామలింగడు అక్కడికి వచ్చేసరికి అంతా నిశ్శబ్దమైపోయింది. చూడండి, ఎవరైనా ఏదైనా తప్పు చేయాలనుకున్న వాళ్ళు నెమ్మది నెమ్మదిగా మాట్లాడుకుంటూ ఉంటారు పక్క వాళ్ళకి తెలియకుండా. కానీ అక్కడ ఏదైనా తప్పు జరిగితే మాత్రము రసాబస అయిపోతుంది కదా. అలాగే మన రామలింగకి వచ్చేసరికి చాలా శబ్దంగా నిశ్శబ్దం అయిపోయారు. వాళ్ళు ఏం మాట్లాడుకోవట్లే, అంటే ఎవరో కొత్త వ్యక్తి వచ్చాడు, మనం మన గుట్టుని వాళ్ళకి చెప్పకూడదు అని అనుకున్నారు. రామలింగడు అది గమనించాడు. తిన్నగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక దుప్పటి నేల మీద పరుచుకుని పడుకున్నాడు. ఆ పక్కనే రామలింగడు సేవకుడు కూడా తను తెచ్చుకున్న ఒక రక్షకభటుడు తన పక్కనే పక్కపరుచుకుని పడుకున్నాడు. పక్కన్న వర్తకులతో చెప్తున్నాడు, ఏమండి ఎక్కడి నుంచి వచ్చారు అంటూ రామలింగడు వాళ్ళని పలకరించాడు. ఆ మాట కోసం ఎదురు చూస్తున్న రామలింగడు, పక్క రాజ్యమే, తమరెక్కడ వారు అంటూ అడిగాడు. మాది పక్క రాజ్యమే, తమరిది ఏం వ్యాపారం అంటూ మాటలను ఆ వ్యాపారి పెంచాడు. ఎక్కడి నుంచి వచ్చారు, ఏ వ్యాపారం చేస్తారు అంటూ రామలింగాడిని అడుగుతూ ఉన్నాడు. ఈయన సమాధానం చెబుతూ ఉన్నాడు. మళ్ళీ అంటున్నాడు ఆ వ్యాపారి, ఆయుధాలను తయారు చేయించి అమ్ముతూ ఉంటాం, తమది ఏం వ్యాపారం అంటూ రామలింగడు అడిగాడు. రామలింగడు ఏమన్నాడంటే, మేము ఆయుధాలు సప్లై చేస్తాం, ఆయుధాలు అమ్ముతాం మరి అని వ్యాపారంతో మీదే వ్యాపారం అని అడిగాడు. అడిగేసరికి మేము సుగంధ ద్రవ్యాలు ఉంటాయి కదా, వాటిని అన్నిటి అమ్మడానికి వచ్చాము అని వ్యాపారి రామలింగడితో చెప్తున్నాడు. ఆహా, సుగంధ ద్రవ్యాలు అమ్ముతారా, చాలా మంచి వ్యాపారమే, బాగానే ఉంటుంది, బాగా డబ్బులు బాగా వస్తుంటాయేమో కదా అన్నాడు రామలింగడు. అవునవును అన్నాడు ఆ వ్యాపారి. అయ్యా, నాదొక సందేహం అన్నాడు రామలింగడు. ఏమిటి? ఇంతకుముందు సత్రంలో నేను వచ్చేటప్పుడు సత్రం చుట్టుపక్కల సైనికులు చుట్టుముట్టున్నారు. ఈ సత్రంలో ఎవరన్నా శత్రువులు ఉన్నారా అంటూ గొంతుకు తగ్గించి వాళ్ళతో అన్నాడు మన రామలింగడు. ఆ మాటలకి వర్తకులందరూ కామ్గా ఉండిపోయారు. దీపం వెలుగులో వాళ్ళ మొహం భయంగా భయం భయంగా కనపడుతుంది. వీడెవడ్రా బాబు వచ్చాడు అని అనుకున్నారు. రామలింగ మొహం చూసేసరికి వాళ్ళందరూ భయపడిపోతున్నారు. వాళ్ళు భయం చూసి వర్తకుల వేషాల్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా శత్రువుల మనుషులు అయి ఉంటారని వెంటనే మన రామలింగడు ఏం చేశాడంటే పక్కనున్న సేవకుడితో, రక్షకభటుడితో, నీవు పోయి ఆయుధ మూటలు సరిగ్గా ఉన్నాయో లేదో చూసారా అని పంపించాడు. రామలింగడు ఆ సేవకుడిని ముందుగానే చెప్పుంచడం వల్ల అతను ఏం చేశాడు, అతడు పోయి శత్రువుల మనుషులే ఉన్నారని రామలింగ కవి నిర్ధారణ చేసుకున్నాడు. అమ్మో, వీడు మనవాళ్ళు కాదు, శత్రువులు, మనకి ఏదో కీడు చేయడానికే వచ్చారు అని అనుకున్నాడు. కనుక వాళ్ళు తప్పించుకోవడానికి సత్రం చుట్టూ గట్టి బందోబస్తు చేయమని చిన్నగా సైగ చేశాడు ఆ రక్షక భటుడితో. వాళ్ళు దళనాయకుడికి చెప్పేశారు. సత్రం లోపల రామలింగడు వర్తకులతో ఇలా మాట్లాడుతున్నాడు. ఏదైనా ఒక విషయం వచ్చినప్పుడు వాళ్ళు పక్కకి పారిపోకుండా ఉండాలి అంటే ఏదో సంభాషణ జరగాలి కదా మరి. అలాగే ఆ వ్యాపారులతో వాళ్ళతోని రామలింగడు మాటలు చెప్తూ ఉన్నాడు. అయ్యా, మీరు చూస్తే వర్తకుల్లా లేరే, బహుశా ఏ రాజ్యంకి చెందిన రక్షక భటుల్లా ఉన్నారు, బయట ఉన్న వాళ్ళు కూడా మీ వాళ్ళేనా అన్నాడు రామలింగడు. వర్తకులు కంగారు పడిపోయారు. అయ్యో, అలాంటిదేమి లేదే, అలా అయితే మంచిదే. మీకు తెలుసో లేదో రాయలవారు ప్రజలకి చాలా మంచివాడా కనిపిస్తూ ఉంటారు. మరి అలాగే శత్రువులు కూడా ఎంతో చెడ్డవాడుగా కనబడుతూ ఉంటాడు ఆయన. ఏంటంటే మంచి వాళ్ళకి సహాయం చేస్తాడు, శత్రువులను దండిస్తాడు. అది రాయల వారి యొక్క నైజం. అది ఎప్పుడన్నా ఎవడన్నా శత్రువు పట్టుపడితే ముందు రోజు పారిపోకుండా వాడికి ఏం చేస్తారంటే కాళ్ళు రెండు నరికేసి మూలపడేస్తారు. రెండో రోజు ఏం చేస్తారంటే చేతులు తీసేస్తాడు. మూడో రోజు తలను కూడా నరికేసి చంపేస్తాడు.
ఆ సంగతి విన్న వ్యాపారులు కంగారు పడిపోయారు. ఇలాంటి సంగతి ఎవరికి తెలియదు, మరి రాయలవారు అలాంటి వాళ్ళు అని చెప్పేసి అనేసి వాళ్ళందరినీ బెదరకొట్టేశాడు రామలింగ కవి. అప్పుడు వాళ్ళందరూ భయపడుతున్నారు. అయ్యో బాబోయ్, ఏమిటోయ్ మనం అనవసరంగా ఇలా వచ్చామేమిటని భయపడ్డారు. వర్తకుల వేషంలో ఉన్న నిజంగానే శత్రురాజు గూఢచారులు అనమాట. వర్తకం చేస్తూ నగరంలోని ఏం జరుగుతున్నాయి, ఎలా ఉన్నారు, మనం ఎలాగ లోపలికి రావచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చారు. వచ్చి వీధులన్నీ తిరుగుతున్నారు. ఇప్పుడు చూడండి, కొంతమంది రకరకాల వేషాలు వేసుకుని ఎవరి దగ్గర డబ్బులు కానీ బంగారం కానీ దొబ్బడానికి ఏదో రకం వేషాలతో వచ్చి మేము అక్కడి నుంచి వచ్చాం, ఇక్కడి నుంచి వచ్చామని చేస్తూ ఉంటారు కదా. అలాగే వ్యాపార వేషంలో మన రాయలవారి సంస్థానంలోకి వచ్చి ఆ రాజ్యంలో, విజయనగర రాజ్యంలో ఉండి వీళ్ళు అన్నీ ఆనుపాను కనిపెట్టుకుని ఎలాగైనా దీన్ని విధ్వంసం చేయడానికి ప్రయత్నించడానికి పూనుకున్నారు. కానీ మన రామలింగ ఊరుకుంటాడా మరి? వాళ్ళు తగిన బుద్ధి చెప్పడానికి ఇలాగ రకరకాలుగా వాళ్ళకి చెప్పాడు. నగర వీధుల్లో వాళ్ళు తిరుగుతూ ఎలా వెళ్తే కోటలకు వెళ్ళొచ్చు, ఎలా వెళ్తే బయటికి రావచ్చు అనే విషయాలన్నీ కూడా ఈ గూఢచారులు తెలుసుకున్నారు. రామలింగుడు చెప్పే మాటలు విని వాళ్ళు గుండె జారిపోయింది. అమ్మో, మన రాయలవారు ఎంత గొప్పవాళ్ళా, మంచి వాళ్ళకి మంచి చేస్తాడా, చెడ్డ వాళ్ళకి చెడ్డ చేస్తాడా, తలలు నరికేస్తాడా, చేతులు నరికేస్తాడా, కాళ్ళు నరికేస్తాడా, అమ్మో అమ్మో అని చెప్తూ వాళ్ళు వణికిపోయారు. బయటికి వెళ్దామంటే సత్రం చుట్టూ రాజభటులు ఉన్నారు. వర్తకం వేషం వేసిన అతనికి రామలింగుడు చెప్పాడు, ఏమిటో ఏదో చేద్దాం అనుకుంటున్నారు, బయట బోలెడు మంది రక్షభట్లు ఉన్నారు, పట్టుబడితే రాయలు ముందు కాళ్ళు నరికేసి తర్వాత సరిగ్గా తీరిగ్గా తల నరికి చంపుతాడు అని చెప్పాడు. ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్టుగా ఉంది వాళ్ళ పరిస్థితి. రామలింగడు వాళ్ళ పరిస్థితిని చూసి అర్థం చేసుకున్నాడు. అయ్యా, తమరెందుకో కంగారు పడుతున్నట్టున్నారు, బయట రాజభట్లు వచ్చింది, తమ కోసమే అయినా కంగారు పడాల్సిన పని లేదు అని మన రామలింగడు చెప్తున్నాడు. వీళ్ళందరూ కలిసి నాకు కొన్ని బంగారు వరహాలు ఇస్తే గనక మిమ్మల్ని ఇక్కడి నుంచి క్షేమంగా బయటికి పంపించే మార్గం చెప్తాను అని ఒక చిన్న క్లూ వదిలాడు అనమాట. వాడికి ఎంతో నమ్మకంగా చెప్పేశాడు రామలింగడు. ఏటి నీళ్ళు కొట్టుకుపోయేవాడికి గడ్డికోపోచ కనిపించినా దాన్ని పట్టుకుని ప్రాణాలు రక్షించుకుందామని ప్రయత్నిస్తారు కదా, అలాగే వీళ్ళు కూడా, వీళ్ళ పరిస్థితి కూడా ఇలాగే ఉంది.
అప్పుడు ఆ వ్యాపారి ఏం చేశాడంటే రామలింగ కవికి కొన్ని వరహాలు ఇచ్చాడు. ఆ తర్వాత రామలింగడు వాటిని అక్కడే ఉండమని చెప్పి బయటకు వచ్చి రక్షకదళ నాయకుడితో వాళ్ళు గూఢచారులే, బంధించండి అని చెప్పాడు. వెంటనే సేనాపతి మిగతా అనుచరులతో పోయి వాళ్ళందరినీ కూడా తీసుకుని బంధించేశారు. విచారణలో వాళ్ళు ఎక్కడి నుంచో శత్రువర్గం నుంచి వచ్చారని తెలియడంతో వాళ్ళకి రాయలవారు వాళ్ళందరికీ కూడా మరణశిక్ష వేసేశారు, విధించేశారు. అప్పుడు రామలింగడిని మన రాయలవారు అభినందిస్తూ, రామలింగ, ఈ కార్యాన్ని ఎలా సాధించావు అని అడిగారు. అందులో గొప్ప ఏమీ లేదు ప్రభు, మాటలు కలిపాను, వాళ్ళని నమ్మించాను, అసలు నిజం తెలుసుకున్నాను, అంతే అని తేలిగ్గా నవ్వేశాడు. మరి చూసారా మరి దొంగల్ని ఎలా బురిడి కొట్టించాడో మన రామలింగ కవి. మరి ఎంతో నేర్పుతో మన రాజ్యానికి కష్టం కలగకుండా రాజుకి మంచిగా జరిగేలాగా ఆ దొంగల్ని పట్టుకుని, ఆ గూఢచారులను పట్టుకుని వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలో రాయల వారికి చెప్పి వాళ్ళకి మరణశిక్ష వేయించాడు. చూడండి మరి ఈ కథ ఎంత బాగుందో. మరైతే తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి పిల్లలకి బెడ్ టైం స్టోరీస్లో కూడా పెట్టుకోవచ్చు. కొందలో కొన్ని సామెతలు ఉన్నాయి, చిన్న చిన్న ఘట్టాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వాళ్ళకి ఒక మంచి సందర్భంలో వాళ్ళు కూర్చోబెట్టి చెప్పుకోవచ్చు. మరి ఒక విషయం చెప్పమంటారా? Tips for success. మనం సక్సెస్ సాధించాలంటే ఏం చేయాలి? విజయం సాధించాలని ఏం చేయాలి? తీవ్రమైన ఆకాంక్ష ఉండాలి. మానవుడు ఏదైనా కార్యం సాధించాలంటే అందుకు బలమైన కోరిక ఉండాలి. దానిలో విద్య పట్ల ఎంతో అవగాహన ఉండాలి. మనం సక్సెస్ని చేయాలని అనుకుంటే, ఏ పనైనా సక్సెస్ అవ్వాలంటే, ఒక విజయాన్ని మనం సాధించాలంటే ఆ విజయం యొక్క బలం చేత, ధైర్యం చేత ఇంకా అనేక విజయాలు పొందొచ్చు. అదే ఒక అపజయం కలిగితే దానివలన కొన్ని బలహీనత ఏర్పడతాయి, నిరుత్సాహం వస్తుంది, ఇంకా ఆ అపజయమే అందుకునే అవకాశం ఉంటుంది. అపజయం పొందడంలో తప్పులేదు, లక్ష్యం చిన్నదిగా పెట్టుకోవడంలో తప్పులేదు. Not failure but low aim in crime. అపజయం పొందినా పర్వాలేదు, కానీ నీ లక్ష్యాన్ని మాత్రం నువ్వు ఉన్నత లక్ష్యంగా పెట్టుకోవాలి.
కష్టపడి చదివి అపజయాన్ని మరిచేటట్టుగా ఘన విజయాన్ని అందుకోవాలి. విద్యార్థులకు ఈ విధంగా గెలవాలి, విజయం సాధించాలి అని బలమైన కోరిక ఉంటే కనుక అది మొట్టమొదటి విజయంలో ఉండవలసిన మొదటి లక్షణం అవుతుంది. కాబట్టి విద్యార్థులందరూ చక్కగా చదువుకుని మంచి మార్కులతో పాస్ అయ్యి దేశానికి మంచి పేరు రావాలి. పెద్దవాళ్ళు అయ్యాక ఒక మంచి వాడిగా నిలబడి విజయాన్ని సాధించాలి. ఇది మొదటి మెట్టు.